ఒక్క నిమిషం అన్న.
వస్తుంది.
ఒక్క నిమిషం.
చిన్న బాగా దండే కొత్తది.
మా ఊరు సంగెం గ్రామ, నా పేరు నోముల జంగారెడ్డి. ఈ సంగెం గ్రామస్తుని. ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు మరి పక్క ఊర్ల నుంచి వచ్చే చౌటుప్పల్, భువనగిరి, హైదరాబాద్ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి ఇక్కడ ప్రత్యేకత పూజలు ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత ఉన్నది. పౌర్ణమి వచ్చిన మొక్కున్న వాళ్ళందరికీ మొక్కులు నెరవేరుతాయని ఒక లక్ష్యం ఉంది. మాకు కూడా నెరవేరుతున్నాయి. మేము దేవుని ప్రార్థించుకుంటూ ఉన్నాం. సస్యశ్యామలం మంచిగానే ఉన్నాం మా ఊళ్ళో అందరం. దయచేసి ఏదైనా కావాల్సిన గవర్నమెంట్ సహకరించి డెవలప్మెంట్ చేసి మా భీమలింగేశ్వరిని ఇంకా అధిక డెవలప్మెంట్ చేయాలని మా కోరిక. ఏదైనా ఒక టూరిజం లాగా వెనక మూసీ నదిని చేసి ఏదైనా చేయాలని మా యొక్క కోరిక. సీఎం గారు చెప్పిపోయినంత మాత్రాన పని కాదు, చేసి మాకు చేయించాలి. సంతోషం మా అందరికీ ఊరోళ్ళకు. దీంతో మా అందరికీ.
సంగెం కార్తీక పౌర్ణమి అంటే సంగెంలో మరి ప్రత్యేకమైన శివుడు. మరి ఇది ఆ శివుడు ఎప్పుడు కూడా నిలిచిందో కూడా మనకు ఎవరికి తెలియదు. నాలుగైదు తరాల నుంచి చూసుకుంటూ వస్తూ ఉంటారు కానీ ఎప్పుడు పుట్టింది అనేది ఎవరికి తెలియదు. మరి అలాంటి శివుడు ఏట్లో ఉన్నందుకు ఈ చుట్టుముట్టు ప్రాంతాల చౌటుప్పల్ కానీ, పోచంపల్లి కానీ, బీబీ నగర్ కానీ, హైదరాబాద్ కానీ ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు ఎప్పుడైనా దాదాపు. ఎందుకంటే ప్రత్యేకత అనేది భీమలింగం మీద అందరికీ నమ్మకం ఎక్కువ ఉంటుంది. మరి దానికోసం చాలాసార్లు కూడా ఇప్పుడు 3 సంవత్సరాల సంది కూడా మరి నోముల జంగారెడ్డి అనే దాత ఇక్కడ రోడ్డు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఆయన సొంతంగా ఆ దేవుని భక్తితోటి మరి ఇక్కడ వచ్చిన ప్రజలకు కూడా మరి అన్నదానం చేయడం మరి చాలా సంతోషకరం. మరి ఇటీవలనే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా మూసి ప్రక్షాళన చేస్తుండ్రు. మరి చేస్తే సంతోషమే, అందరూ కూడా మూసి ప్రక్షాళన అంటే అందరూ కూడా సంతోషమే, చేయాలి. మరి ఏంటంటే చేసిన మాట ప్రకారం మరి కార్తీక పౌర్ణమి చూస్తున్నాం, 2 కోట్లు ఇక్కడి నుంచి వంతెన కడతా అని భీమలింగానికి మాట ఇచ్చిపోయిండు. మరి ఇక్కడ మాట ఇచ్చిన మాత్రం ఖచ్చితంగా అమలు చేపిస్తాడు, చేయకుండా నష్టపరిహారం కూడా జరిపిస్తాడు. మరి ఆ దేవుణ్ణి మరి రేవంత్ రెడ్డి కూడా కలిపేయాలని చెప్తున్నాం. ఎందుకంటే వచ్చే సంవత్సరం వరకల్లా కనీసం బ్రిడ్జ్ ఏమో కానీ మాకు భీమలింగం దగ్గరికి 2 కోట్లతోటి వంతెన కట్టిస్తున్నాడు. మరి సంతోషం, ఆయన కట్టిస్తే కూడా మరి లోకల్ ఎమ్మెల్యే కూడా మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే అనిల్ రెడ్డి గారు కూడా మరీ మరీ తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే సీఎం సభలో చెప్పారు కనుక అందరికీ ప్రజలందరికీ కూడా నోటెడ్ అయిపోయింది. భీమలింగం దాకా 2 కోట్లు పెట్టి చేస్తానని చెప్పేసి మా ఊళ్ళో కూడా కొంతమంది భక్తులందరూ కూడా అరే మాట ఇచ్చింది కనుక ఖచ్చితంగా చేస్తానని పాదాభిషేకం కూడా చేశారు. మరి ఇదే కార్తీక పౌర్ణమి వరకు బ్రిడ్జ్ కట్టిస్తే మేము కూడా ఆయనకు ఖచ్చితంగా మళ్ళీ ఆయన కూడా ఈడ పెట్టి మళ్ళీ పాలాభిషేకం చేస్తాం. మరి అలాంటిది నిలుపుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాం.
యావత్ హిందూ భక్తులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సంగెం గ్రామం అనగానే ముందుగా గుర్తొచ్చేది భీమలింగం. మూడు నదుల సంగమం మధ్యలో వెలిసినటువంటి భీమలింగేశ్వర స్వామి కొన్ని వందల సంవత్సరాలుగా భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఎల్లవేళలా మన అన్ని విధాలుగా మనం రక్షిస్తూ మన గ్రామ సమీపంలోని ముచుకుంద నదిలో వెలిసినటువంటి భీమలింగేశ్వర స్వామి జాతరకు ప్రతి ఏడు లక్షలాది మందిగా తరలి వస్తుంటారు.
వస్తున్నా మేడం, రావాలి ఇక ఒకసారి. ఒక నిమిషం మేడం వచ్చిపోతే అయిపోతుంది. ఒక్క నిమిషం వచ్చిపోండి, వస్తుంది.
ఉమ్మడి నల్గొండ జిల్లానే కాకుండా సమీపంలో ఉన్న హైదరాబాదు, భువనగిరి తదితర నగరాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు అనేక సంఖ్యలో వస్తుంటారు. తక్షణమే ఈ మధ్య కాలంలో మన ముఖ్యమంత్రి వర్యులు కూడా దర్శించుకొని వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మౌలిక వసతులు గవర్నమెంట్ ఏర్పాటు చేయాలని, మనకు ఎండోమెంట్ రిజిస్టర్ చేయాలని మేము కోరుకుంటున్నాము. దానివల్ల స్నానఘట్టాలే కాకుండా వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తే భక్తులకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది.
గుడి చాలా పురాతన కాలంది. ఇక్కడ
ఎన్ని? 5.
ఈ యొక్క గుడి లేనప్పుడు ఈ గ్రామస్తు
వెనక్కిరా
5 చెప్పి ఇంకా
సంగం గ్రామస్తులు నరసమ్మ యాదగిరి గారు వాళ్ళు మొక్కుతోటి ఈ గుడిని ఇంతవరకు తీసుకొచ్చారు.
వెనక్కిరా
25 సంవత్సరాలు అవుతుంది. ఈ శివుడు బ్రహ్మసూత్రం శివుడు, చాలా పవిత్రమైన శివుడు. ఇక్కడ అన్ని మొక్కులు ఎవరు మొక్కున్నా వాళ్ళ కోరికలు తీరుతాయి.
బ్రహ్మసూత్రం కలిగిన
కలిగిన బ్రహ్మసూత్రం కలిగిన శివుడు కాబట్టి ఈయనకు ఇంకా కూడా ఇక్కడ వసతులు చేయాలని మన రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి చూసి వెళ్ళిండ్రు.
చూపెట్టు అది అవపడుతుంది కదా
ఆయనను కూడా మేము కోరుతున్నాము. ఇంకా చాలా వసతులు, రోడ్డు, ఇక్కడ పార్కింగ్ వ్యవస్థ,
అండి.
ఏమంటారు వ్యవస్థ, ఇంకా కొన్ని వసతులు కల్పించాలి, వసతులు చేయాలని
రోడ్డు వ్యవస్థ.
మాట్లాడు మాట్లాడు.
కోరుకుంటున్నాం. ఈ పవిత్రమైన ఈ ఇక్కడ సంగం గ్రామము శివారు లోపల శివాలయం ఒకటే ఉంది ఇక్కడ. కాబట్టి ఈ గుడిని చాలా మంచిగా చేసి అందరికీ వసతులు కల్పించాలని కోరుకుంటున్నాం.
వలిగొండ మండలం సంగెం గ్రామంలో వేంచేసి ఉన్న భవానీ సంగమేశ్వర స్వామి వారి దేవాలయం ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క పరిసర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఏటా ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటారు. అదే శివరాత్రి రోజు కూడా అమ్మ స్వామివార్లకి కళ్యాణ మహోత్సవం జరుపుతూ ఉంటారు. ఇక్కడ కూడా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి వారి యొక్క కోరికల్ని స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు.
సర్పంచ్ని, సంఘం సర్పంచ్ని, మాజీ సర్పంచ్ని. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి భక్తులు మాత్రం వేలాది సంఖ్యలో వచ్చినారు. భక్తులకు కూడా దినదినాభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ అభివృద్ధి మాత్రం మరి రవాణా సౌకర్యం కూడా మరి చాలా బాగా జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ భోజనం కూడా మరి నోముల రంగారెడ్డి గారు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఒకసారి గుడి ఈయన.
వారికి కూడా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మరి ఈరోజు భక్తులు చూస్తే మాత్రం భక్తి శ్రద్ధలతోటి మరి భీమలింగేశ్వర స్వామి గారికి బాగా చాలా మంది వచ్చినారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
కార్తీక పౌర్ణమి అనేది మా ఊరు పవర్ఫుల్.
గుడి పెద్దగా కావాలి, మనది కూడా. గుడి పెద్దగా కావాలి.
ఆ దేవుడికి అందరికీ సహకరించి ఇక్కడ సంగమేశ్వర స్వామి కానీ కింద భీమలింగేశ్వరుడు కానీ మా ఊరు ప్రత్యేకత పురాతనమైన టెంపుల్ ఇవి.
గుడికి స్థలాన్ని కేటాయించాలి. గుడికి ప్రత్యేకంగా గుడికి స్థలం కేటాయించాలి.
ఇప్పటికిప్పటికి వచ్చినాయి కావు, వేల సంవత్సరాల కింది టెంపుల్స్ ఇవి.
ఒక 600 సంవత్సరాలు.
దయచేసి పబ్లిక్ కూడా కార్తీక మాసం చాలా పబ్లిక్ వచ్చారు. ఇంకా కొంచెం డెవలప్మెంట్ కావాలి నేను కోరుతున్నాను. మన ముఖ్యమంత్రి గారు వచ్చి మాట ఇచ్చిపోయిండు. సో ఆ మాట నిలుపుకొని మా అందరికీ తెలియజేసినట్టు అవుతుంది. చెప్పినందుకు ఆయనకు కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి. మాకు జర దాని టూరిజం లెక్క తయారు చేయాలి మా కోరిక. మా ఊరికి సంబంధించిన దానికి అలా ఉన్న సరస్సు వేసి భీమలింగ చుట్టుముట్టు పడవలు పెట్టి పెట్టి స్టార్ట్ చేస్తే టూరిజం ప్లేస్ లెక్క ఉంటుంది. ఆ భీమలింగేశ్వర టెంపుల్ వస్తుంది. మా యాదాద్రి డిస్టిక్లో శివం అనేది ఫేమస్ మన దగ్గర. ఎప్పుడు సంవత్సరాల నుంచో ఉన్నది, మా తాతల తరం నుంచి చూస్తున్నాం ఇవి. దీన్ని మంచిగా అభివృద్ధి చేయాలని మా కోరిక. మా ఊరి మొక్కుకున్న అందరికీ మొక్కులు నెరవేరుతాయి. మేము కూడా మా లింగ బావి లింగాన్ని మా సంగమేశ్వర మొక్కుకుంటున్నాం. హ్యాపీగా ఉన్నాం అందరం, మంచిగా దేవుని అధిష్టానంతో బాగానే ఉన్నాం. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అందరికీ సస్యశ్యామలం.